జై శ్రీమన్నారాయణ. శుభోదయం భక్తులారా. ఈరోజు విశిష్టమైన తొలి ఏకాదశి అంటే శయన ఏకాదశి. ఇది భగవాన్ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన రోజు. ఈ ఏకాదశి నుంచి చాతుర్మాస వ్రతాలు ప్రారంభమవుతాయి. ఈ 4 నెలలు భక్తులు శ్రద్ధగా పూజ చేయడం వల్ల పాప విమోచనం లభిస్తుంది. పురాణాలలో చెప్పిన కథ ప్రకారం కేతుమాన్ అనే రాజు ధర్మనిష్ఠుడు. ఆధ్యాత్మిక మోక్షం కోసం అతడు వశిష్ఠ మహర్షిని అడిగాడు. మహర్షి అతనికి శయన ఏకాదశి వ్రతాన్ని ఆచరించమన్నాడు. రాజు ఆ వ్రతాన్ని భక్తితో చేసి మోక్షాన్ని పొందాడు. అందుకే ఈరోజు ఉపవాసం ఉండి తులసీదళంతో శ్రీహరి నామస్మరణ చేస్తూ పూజ చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. చతుర్మాసంలో ఇది ప్రారంభ దినం కావడం వల్ల దీని ఫలితం 100 ఏకాదశుల వ్రతాలు చేసిన ఫలితాన్నిస్తుంది. మీరు ఈ వ్రతాన్ని పాటించి మోక్షాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. హరి ఓం.